గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను దుర్గా. ఏపీలో ఎలక్షన్స్ దగ్గర పడుతున్నప్పటికీ ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటున్నారు. అయితే వాలంటీర్ వ్యవస్థని అదుపులో పెట్టుకొని అధికారం ఉపయోగించి వాలంటీర్లను అందరినీ ప్రచారానికి వాడుకుంటున్నారు వైసీపీ నేతలు అని అయితే టీడీపీ వాళ్ళు విమర్శిస్తున్నారు. మరోవైపు రాజకీయ హత్యలు జరుగుతున్నాయని కూడా విమర్శిస్తున్నారు. అయితే దీని గురించి వివరించేందుకు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాస్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం. నమస్కారం
సార్, ఏపీలో ఎలక్షన్ కోడ్ వచ్చేసింది, రాజకీయంగా చాలా హడావుడైతే జరుగుతోంది. అయితే టీడీపీ వాళ్ళు ఏం విమర్శిస్తున్నారంటే వాలంటీర్స్ అందరినీ వైసీపీ ప్రభుత్వం ప్రచారానికి వాడుకుంటోంది అని ఒక విమర్శ వినిపిస్తుంది. అలాగే రాజకీయ హత్యలు కూడా, అంటే ఏ హత్య జరిగినా అది రాజకీయంగా వాడుకుంటున్నారా లేక రాజకీయం కోసమే హత్యలు చేస్తున్నారు అంటే కొన్ని విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది సార్?
అంటే ఇక్కడ రెండు పాయింట్లు, ఒకటి రాజకీయ హత్యలు, రెండు ఈ వాలంటీర్ల వ్యవస్థ. ముందుగా రాజకీయ హత్యలు అనేటువంటి దాన్ని చూస్తే ఎక్కువ సందర్భాల్లో నాకు అర్థమైన దాని ప్రకారం ఏపీలో ఈనాడు, ఆంధ్రజ్యోతి వంటి తెలుగుదేశం మీడియా సంస్థలు విపరీతమైనటువంటి వ్యతిరేక ప్రచారం చేస్తున్నాయి ఎక్కువ సందర్భాల్లో. ఎక్కడన్నా ఒకటి రెండు సందర్భాల్లో తెలుగుదేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ ఘర్షణ పడి ఉండొచ్చు, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ తెలుగుదేశం ఘర్షణ పడి ఉండొచ్చు, ఒకసారి వాళ్ళ తప్పు ఉండొచ్చు, ఒకసారి వీళ్ళ తప్పు ఉండొచ్చు. నేనేమి అసలేమి జరగలేదు, జరగవు అని కూడా నేను చెప్పట్లా. ఇది అనేక సందర్భాల్లో జరుగుతూ ఉంటుంది.
ఓకే,
అయితే ఈ కొన్ని వ్యక్తిగత కక్షల్ని ఎక్కువ వ్యక్తిగత కక్షలకి రాజకీయ రంగు పులిమి అధికార పార్టీని బదనాం చేయాలన్న తాపత్రయం ఈనాడు రామోజీరావులో అనండి, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణలో అనండి, లేదా ఇంకా తెలుగుదేశానికి మద్దతు ఇచ్చే మీడియా ఛానల్స్ లో ఎక్కువగా కనపడతా ఉంది. దానికి కారణం ఏంటంటే జగన్ తను చెప్పిన హామీలన్నీ దాదాపు 99% అమలు చేయటం, వెల్ఫేర్ స్కీమ్స్ ని పూర్తి స్థాయిలో అమలు చేయటం, దాంతో పేద వర్గాల్లో ఆయనకి విపరీతమైన ఆదరణ పెరగటం, ఈ కారణాల వల్ల ఈ ఫ్రంట్ లో అయితే మనం దెబ్బ కొట్టలేమని చెప్పి తెలుగుదేశం పార్టీ వారి వ్యూహం అనండి, లేదా ఈ మీడియా సంస్థల వ్యూహం అనండి, వీళ్ళందరూ కలిసి ఏం చేస్తున్నారంటే రాష్ట్రంలో ఏదో శాంతి భద్రతలు లేవు అన్నట్లుగా ఒక దిక్కుమాలిన ప్రచారం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారనేది నాకున్న అవగాహన.
అంటే సార్
ఉదాహరణకి గిద్దలూరు దగ్గర, ఒక్క నిమిషం, గిద్దలూరు దగ్గర నిన్న జరిగినటువంటి ఒక హత్య కేసు చూసాం. ఎక్కడైనా సరే హత్యలు జరగాలని మనం ఎవరూ చెప్పం, హత్యలను సమర్థించం. అయితే ఆ హత్య నిజంగా రాజకీయ కోణమా లేక వ్యక్తిగత కక్ష అన్నది పరిశీలిస్తే నిన్న నేను వేరే పేపర్లో చూశాను, అది వ్యక్తిగత కక్ష. పైగా హత్య చేసిన అతను తెలుగుదేశమే, హత్యకు గురైన అతను తెలుగుదేశమే.
ఓకే.
దాన్ని వీళ్ళు ఏం చేశారు, ఈనాడు వాళ్ళు దాన్ని ఒక రాజకీయ హత్య కింద మార్చి వైసీపీ వాళ్ళు చేశారని చెప్పి రాసేస్తున్నారు. మరి ఇది దుర్మార్గం కదా. నిన్న ప్రత్తిపాడు వైసీపీ క్యాండిడేట్ ఇంటి మీదకి బాలకిరణ్ అతను ఉన్నారు కదా, కిరణ్, అతని ఇంటి బాలసాని కిరణ్ ఏదో, అతని ఇంట్లో ఏదో మీటింగ్ జరుగుతుంటే టీడీపీ క్యాండిడేట్ రామాంజనేయులు వెళ్ళి జనంతో వెళ్ళి దాడి చేసాడంట. మరి దాని గురించి మాత్రం ఈ పత్రికల్లో రాయరు. సో ఈ రకమైనటువంటి పరిస్థితి చాలా దుర్మార్గంగా మారింది. ఆంధ్రప్రదేశ్ లో ఈ 2 నెలలు మనం ఈ ఈనాడు ఆంధ్రజ్యోతి యొక్క అటాక్ ని ప్రజలంతా భరించాల్సిన పరిస్థితి ఏర్పడింది. వాళ్ళు నిజానికి అక్కడ రాజకీయ హింస కంటే ఈ మీడియా హింసే ఎక్కువగా ఉందని నాకు అనిపిస్తుంది.
సార్ అంటే ఇది ఒక్కటే కాదు కదా సార్, ఇంతకు ముందు కూడా గీతాంజలి గారి మరణం కూడా ఇలాగే జరిగిందంటే ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకున్నారు.
వాళ్ళే రాయటం.
సో అలాగే వివేకానంద రెడ్డి గారు కూడా ఎలక్షన్స్ మూమెంట్ లోనే చనిపోవడం జరిగింది కదా.
ఇక్కడ నేను
అది హత్యో కాదో పక్కన పెడితే రాజకీయంగా మాత్రం ఈ విషయాలను ఎక్కువగా వాడుకోవటం అయితే జరిగింది కదా. సో అది దాని గురించి సార్.
చేస్తారమ్మా, మీరు ఒకటి గమనించండి. గీతాంజలి మరణానికి ఐటీడీపీ కారణమా కాదా, వాళ్ళు రాసిన ట్రోల్స్ కారణమా కాదా అనేది ఓపెన్ గానే కనపడతా ఉంది. ఖచ్చితంగా సభ్య సమాజంలో ఉండే రాజకీయ నాయకుడైనా ఎవరైనా సరే, ఒక వ్యక్తి సివిల్ సొసైటీలో ఉండే వ్యక్తి, సివిక్ సొసైటీలో ఉండే వ్యక్తి అంత నీచంగా రాస్తారా? ఆ ట్రోల్స్ చేస్తారా? కేవలం జగన్ గవర్నమెంట్ నాకు ఇళ్ల పట్టా ఇచ్చిందని సంతోషపడితే దాని మీద అంత అరాచకంగా రాస్తారా? అది హత్య కేసు అంటే అది అటువంటి హత్య కేసు పెట్టాలి. సో సహజంగానే దాని మీద వైసీపీ వాళ్ళు ఇష్యూ చేస్తారు కదా, చేశారు. అట్లాగే ఇప్పుడు నిజంగా రాజకీయ హత్య అయితే ఖచ్చితంగా దాన్ని హైలైట్ చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. ఇక్కడ నేను నా పాయింట్ ఏమిటంటే, ఈ తెలుగుదేశం పత్రికలుగా ముద్రపడ్డ ఈనాడు, ఆంధ్రజ్యోతి ఇటువంటివి అది వ్యక్తిగత కక్ష అయినప్పటికి కూడా, వ్యక్తిగతంగా జరిగినటువంటి హత్య అయినప్పటికి కూడా దాన్ని రంగు పులిమి అధికార పార్టీని బదనాం చేయాలని తాపత్రయపడుతున్నారు. దానికి కారణం వచ్చే ఎన్నికల్లో ఎలాగోలా రాజకీయ లబ్ధి పొందాలని. ఎందుకంటే జగన్ గారిని వేరే ఫ్రంట్ లో ఓడించలేమనే భయంతో ఇట్లాంటి దిక్కుమాలిన ప్రచారాలు చేస్తున్నారు కనుక. మరి చంద్రబాబు గారు ఉన్నప్పుడు అనేక హత్యలు జరిగినాయి, అప్పుడు రాయలేదే మరి? అప్పుడు కూడా మరి రాజకీయ హత్యలు ఎందుకు రాయలేదు? ఒక అనంతపురం జిల్లాలో ఒక మండల ఆఫీస్కి కోఆపరేటివ్ సొసైటీ అధ్యక్షుడు ఎవరో ఒక ఆయన్ని పిలిచి మరీ హత్య చేశారు అక్కడ, విజయభాస్కర్ రెడ్డి సమ్ పేరు. సో ఇట్లా ఆయా సందర్భాల్లో నేను వాటిని సమర్థించను, కానీ జరుగుతున్న మాట వాస్తవం. అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఇవాళ కొత్తగా జరగట్లేదు, గతంలో జరగకుండాను లేదు. కాబట్టి వీటిని ఎక్కడికక్కడ ఇప్పుడు ఇద్దరు ఘర్షణ పడితే ప్రతి ఇద్దరి దగ్గర పోలీసులు ఉండటం సాధ్యమవుతుందా? ఆ తర్వాత వెంటనే నిందితుల్ని పట్టుకోవడం, ఇంకెవరికైనా సరే భయపడేలాగా శిక్షలు వేయించడం, అది చట్టం అంటే చేసేది. కానీ అది కాకుండానే ముందుగానే వీళ్ళు బురదేసేసి ప్రజల్లో ఒక అభద్రతా భావం క్రియేట్ చేయడం కోసం జరుగుతున్న ప్రయత్నాల్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. అన్ని రాజకీయ హత్యలని, కొన్ని రాజకీయ హత్యలు ఉండొచ్చు, అటు వాళ్ళని ఇటు, ఇటు వాళ్ళని అటు జరిగి ఉండొచ్చు. నేనేమి అసలు ఎప్పుడు ఏమి జరగవని అంటలేదు.
చంద్రబాబు హయాంలో ఎన్నో జరిగినాయి, అలాగే వైసీపీ టైంలో కూడా ఒకటి రెండు జరిగి ఉండొచ్చు. కానీ ఈ మరీ ఓవర్ అసలు ఈ ఉన్నదానికంటే మించి ప్రచారం చేయటమే దుర్మార్గం అనేది నా అభిప్రాయం. ఒకప్పుడు అయితే ఇట్లాంటి వ్యక్తిగత హత్య వార్తల్ని లోపల ఎక్కడో వేసేవాళ్ళం పేపర్లు, కానీ ఇప్పుడు ఈనాడు దుర్మార్గంగా ప్రజల్లో ఒక అభద్రతా భావం క్రియేట్ చేసి హింసను ప్రేరేపించేలాగా ఫస్ట్ పేజీలో వేస్తుందంటేనే దాని దుర్బుద్ధి, దాని దురుద్దేశం అర్థం చేసుకోవచ్చు. ఇక వాలంటీర్ల వ్యవస్థ గురించి అంటారా?
Yes sir.
వాలంటీర్ల వ్యవస్థ మీద ఈనాడు రామోజీరావు, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ మొదటి నుంచి కూడా విపరీతమైనటువంటి వ్యతిరేక ప్రచారం చేస్తూనే ఉన్నారు. వాళ్ళ మీద వాళ్ళ సాయం ఎంత, వాళ్ళకి వచ్చే వేతనం ఎంత, వేతనం కూడా కాదు అది, హానరేరియం ఎంత, వాళ్ళ మీద పడి వీళ్ళు ఏడుస్తున్నారంటే ఎంత బలంగా వాలంటీర్ల వ్యవస్థ వేళ్ళు అనుకుంది ఆంధ్రప్రదేశ్ లో, వాళ్ళ ద్వారా ప్రజలకి ఎంత సేవ జరిగింది, ఎంత మేలు జరుగుతుంది అనేది అర్థం చేసుకోవచ్చు.
అంటే డబ్బు గురించి కాదు సార్, ఇక్కడ వాళ్ళు ఎలాగో ఇళ్ళకు వెళ్తారు కాబట్టి ప్రచారం చేస్తున్నారు అంటున్నారు వైసీపీ తరఫున.
నిజానికి నాకైతే ఇక్కడ ఒక ఆశ్చర్యం, ఒక్క నిమిషం, ఎస్ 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 నేను కాదని అనుకోలేదు, ఆ విషయానికే వస్తున్నా. ఇక్కడ పాయింట్ ఏంటంటే వాలంటీర్ల వ్యవస్థ వల్ల సదుపాయం పొందుతున్న ప్రజలు ఎక్కువ శాతం, అందరూ వేస్తారని కానీ ఎక్కువ శాతం వైసీపీ వైపు ఉంటారు.
ఓకే.
దానికి ప్రత్యేకించి వీళ్ళు ప్రచారం చేయాల్సిన అవసరం లేదు. అయితే ఎక్కడన్నా ఒకళ్ళిద్దరు ఉత్సాహవంతులైనటువంటి వాలంటీర్లు ప్రచారం చేశారేమో, వాళ్ళ మీద కొన్ని చర్యలు తీసుకుంటున్నారు. అయితే ఇక్కడ నా బేసిక్ పాయింట్ ఏంటంటే వాలంటీర్ అన్నతను అసలు ఉద్యోగే కాదు, ప్రభుత్వ ఉద్యోగి కాదు. కానీ వాలంటీర్లకి గౌరవ వేతనం ఇచ్చి వాళ్ళకి పని అప్పచెబుతున్నారు కాబట్టి వాళ్ళు ప్రచారం చేయకూడదు అని అంటున్నారు.
ఎస్.
నాకు అర్థం కాని పాయింట్ ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగుల్లో కానీ కొంతమంది ఇతరత్రా కూడా ఇట్లా చేస్తూనే ఉంటారు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవటం ఇట్లా, వాళ్ళు పర్మనెంట్ ఎంప్లాయీస్ వాళ్ళే చేస్తున్న సందర్భాలు కూడా మనకు తెలుసు. అయితే రాజకీయ పార్టీలు ఏం చేస్తాయి, వాళ్ళకి అనుకూలంగా ఉంటే ఒక రకంగాను లేకపోతే ఇంకో రకంగానే వ్యవహరిస్తాయి. అసలు నా పాయింట్, నా నా అభ్యంతరం ఏంటంటే ఇప్పుడు ఉదాహరణకి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, వీళ్ళిద్దరు కూడా ప్రభుత్వ వేతనాలు ఇస్తున్నారు కదా. అనేక మంది మరి ఎమ్మెల్యేలు ఉన్నారు, లేదా పార్టీ అన్ని పార్టీలు, మరి వాళ్ళకు కూడా ప్రభుత్వ వేతనాలు ఇస్తున్నారు కదా. వాళ్ళు రాజకీయ పార్టీ పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళు ప్రచారం చేసుకోవచ్చా? మరి ప్రభుత్వ వేతనం తీసుకున్న వాళ్ళు ఎవరు చేయకూడదు అంటే వీళ్ళు ఎవరు చేయకూడదు కదా. మన వ్యవస్థలో అట్లాంటి మన వ్యవస్థలో
అంటే వీళ్ళు సార్, వీళ్ళు వేరు వాళ్ళు వేరు కదా సార్. వాళ్ళు అభ్యర్థులుగా పోటీ చేస్తున్నారు కాబట్టి ప్రచారం చేసుకోవచ్చు అన్నారు. వీళ్ళు వాలంటీర్లు అంటే ఎస్, మీరన్నట్టు వాలంటీర్లు అంటే నిజమైన ప్రచారం అయితే చేయకూడదు కదా.
చేస్తున్నారు కాబట్టి ప్రచారం చేసుకోవచ్చు. వాలంటీర్లు అంటే
అభిమానం ఉండడం వేరు, ఒక ఈ పార్టీకి ఓటు వేయండి అని వెళ్ళిన వాళ్ళందరికీ చెప్పడం వేరు కదా.
నేను ప్రచారం చేస్తున్నారా లేదా, 2.5 లక్షల మందిలో ఎక్కడైనా ఒకరిద్దరు ప్రచారం చేస్తే అది పెద్ద నేరం కింద ప్రచారం చేస్తున్నారంటేనే, ఇంత గొడవ చేస్తున్నారంటేనే జనంలో ఆ వ్యవస్థ ఎంత బలంగా ఉందనేది అర్థమవుతుంది. ఇది కేవలం తప్పుడు ప్రచారం కావచ్చు, కొన్నిసార్లు ఎక్కడన్నా ఒకటి అరా నిబంధనలకు విరుద్ధమైతే చర్య తీసుకోవచ్చు, చర్య తీసుకుంటారు కూడా, ఆల్రెడీ చర్య తీసుకుంటారు.
డెఫినెట్లీ సార్, ఎలక్షన్ కోడ్కి విరుద్ధమే కదా అది.
తీసుకున్నట్టుగా కూడా వచ్చినాయి కదా. 2.5 లక్షల మందిలో 10 మంది మీద ఇట్లాంటి విమర్శలు వస్తే అదేదో పెద్ద వార్తలాగా వాళ్ళందరూ ప్రచారం చేయటం, మీలాంటి వాళ్ళు దాని మీద ఇంటర్వ్యూ చేసే పరిస్థితి రావడం అంటేనే దాన్ని అర్థం చేసుకోవచ్చు. చంద్రబాబు గారు ఏమన్నారు?
సార్, అంటే ఇంటర్వ్యూ మనం ఏది బయట ఏది జరుగుతుందో ప్రతి దాన్ని ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే మేము ఇలాంటి ఇంటర్వ్యూలు చేస్తూ ఉంటాం కదా సార్.
మూటలు మోసే ఉద్యోగం అన్నారు.
బయట వినిపించేవన్నీ విమర్శలు, వాస్తవాలు పక్కన పెడితే అసలు జరుగుతుంది ఇది అని చెప్పడం.
నేనే తప్పు పట్టట్లేదమ్మా. బయట కరెక్టే. మీరు ఇదే టైంలో బయట వాలంటీర్లు మంచి సేవ చేస్తున్నారా లేదా అని కూడా మీరు ఆలోచించండి అని నా సలహా. వాళ్ళలో ప్రచారం జరుగుతుంది, అది కూడా ఆలోచిస్తే మంచిది.
డెఫినెట్లీ సార్, అది కూడా ఆలోచిస్తాం, అన్నీ ఆలోచిస్తాం డెఫినెట్లీ
రెండు వైపులా జర్నలిజం చేసేటప్పుడు రెండు వైపులా ఆలోచించి మాట్లాడితే ఇంకా ఎక్కువ ప్రయోజనం ఉంటుంది, మీకు కూడా ఎక్కువ రాణింపు వస్తుందని నేను సలహా ఇస్తున్నా. ఆ తర్వాత మీ ఇష్టం, అది వేరే విషయం.
సార్. డెఫినెట్లీ వాళ్ళు చేసే పనిని కాదు అనట్లేదు, వాళ్ళు చేసేది మంచి పనే, కానీ స్టిల్
కానీ అది ఇక్కడ కానీ నేనేంటంటే నేను బ్రాడ్ స్పెక్ట్రం లో చెబుతున్నా, ప్రభుత్వ వేతనాలు అన్నప్పుడు చాలా మంది తీసుకుంటున్నారు కదా, వీళ్ళ మీద ఎందుకు కింద స్థాయిలో కేవలం వాలంటీర్ గా ప్రభుత్వంలో అసలు ఉద్యోగస్తులే కాని వీళ్ళు ఎట్లా చేస్తున్నారు?
ఓకే ఎస్ సార్.
మరి ఇప్పుడు అదే వ్యవస్థని కొనసాగిస్తామని వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు వీళ్ళని చాలా తీవ్రంగా విమర్శించారు కదా. విమర్శించిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మేము వాళ్ళకి కొనసాగిస్తామని ఎందుకు చెబుతున్నారు?
అంటే అది ఒక రకమైన ఉపాధి, అలాగే ప్రజలకు మేలు జరుగుతుంది అనే ఉద్దేశం.
ఇవన్నీ ఇప్పుడు సపోజ్ రేపు మరి చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగ భృతి అనేది ఇచ్చారు చివరి 2 నెలలు 3 నెలలు. వాళ్ళలో కొందరు టీడీపీకి అనుకూలంగా ప్రచారం చేస్తే తప్పు అవుతుందా, రైట్ అవుతుందా?
ఎవరు చేసిన, ఎవరు ఏ పార్టీకి సపోర్ట్ ఇచ్చిన తప్పలేదు సార్.
కానీ వాళ్ళ వాలంటీర్లు అనలేదు కాబట్టి, వాళ్ళ వాలంటీర్లు అనలేదు కాబట్టి ప్రచారం చేసుకోవచ్చు అని ఏమన్నా అనుకోవచ్చా?
ఎలక్షన్ కోడ్ వన్స్ వచ్చాక లేదు, డెఫినెట్లీ.
ఇవన్నీ కూడా మనం చూసే దృష్టిని బట్టి ఉంటుంది. అయితే వాళ్ళకి ఇచ్చినటువంటి లెటర్స్ లో గనక మీరు రాజకీయ పార్టీలకి ప్రచారం చేయకూడదు అని ఉంటే అది తప్పే అవుతుంది, దాన్ని మనం కాదనలేం. అయితే వాళ్ళని చూడంగానే వీళ్ళు, నా పాయింట్ ఏంటంటే వాళ్ళు ప్రచారం సంగతి ఏమో కానీ వాళ్ళని చూడంగానే వీళ్ళు భయపడిపోయి వాలంటీర్లని బాగా భయపెట్టి ఎక్కడ కనపడకుండా ఉండాలన్నది వీళ్ళ కోరిక, తెలుగుదేశం కానీ ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి కానీ. అది నేను చెప్పదలిచింది ఏంటంటే ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నాను చెప్తే వాళ్ళని చట్టవిరుద్ధంగా పనులు చేయమను లేదా వాళ్ళ నిబంధనల విరుద్ధంగా పనులు చేయమని నేను చెప్పట్లా. కానీ వాళ్ళు అసలు గవర్నమెంట్ ఉద్యోగులే కాదు కదా, వాళ్ళ ఇష్టం, వాళ్ళు స్వచ్ఛందంగా ఇప్పుడు సస్పెండ్ చేశారో లేకపోతే ఇంకోటి చేశారు అనుకోండి, రేపు గవర్నమెంట్ వస్తే మళ్ళీ చేరుకోరా? ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. మీకు తెలుసో లేదో మొన్న కూడా చూసాం కదా, ఎలక్షన్ కమిషన్ కొంతమంది హోమ్ సెక్రటరీని డీజీపీని మార్చింది. అప్పుడు గతంలో కూడా ఏపీలో కూడా అట్లాంటి జరిగిన సందర్భాలు ఉన్నాయి. మళ్ళీ తర్వాత ఏమైంది, ఎలక్షన్ అయిపోగానే మళ్ళీ శుభ్రంగా ఆ డ్యూటీలు వాళ్ళు చేసుకున్నారు. సో ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి.
ఎస్,
కానీ వాలంటీర్లదే పెద్ద ఇష్యూగా చూపించడం, భూతత్వంలో పెట్టి చూపించడమే నాకు అంతగా కొంచెం అర్థం కాని పరిస్థితి.
మొత్తానికైతే మనకైతే వార్తలు వినిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చింది కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఇలాంటివన్నీ పరిగణలోకి తీసుకోవచ్చు. ఎటువంటి చిన్న మిస్టేక్ జరిగినప్పటికీ వాళ్ళు ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు. తప్పకుండా ఎన్నికలు సజావుగానే జరుగుతాయని అయితే మనం అనుకుంటున్నాం. Thank you so much sir.